Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఫస్ట్ టైం కేక్ ట్రై చేశాను, దాన్ని వీడియో పోస్ట్ చేశాను. ఎలా వచ్చినా సరే పోస్ట్ చేద్దామని చెప్పి, ఎందుకంటే ఇప్పటి వరకు నాకు అన్ని రకాల వంటలు ట్రై చేశాను, నాకు అన్ని అంటే అన్నీ బాగానే కుదిరాయి, కానీ బేకింగ్ వైపు ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం మా తమ్ముడు బర్త్డే అని చెప్పి చేస్తున్నాను. వాడు ఎప్పుడు బర్త్డే బాగానే సెలబ్రేట్ చేసుకుంటాడు, ఇంట్లో అయినా బయటకు వెళ్ళడమైనా ఫ్రెండ్స్తో అయినా అట్లా గ్రా ఉన్న దాంట్లో మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాడు. కానీ ఈసారి మేము రీసెంట్గానే ఒంగోలుకి షిఫ్ట్ అయ్యాం కదా, ఎందుకో వాడికి అంత సెలబ్రేట్ చేసుకోవాలని లేదంట. కేక్ కన్నా తీసుకొని రారా అంటే తీసుకొని రా, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పాడు. అందుకే నేను ట్రై చేస్తున్నాను. ఇంట్లో డార్క్ చాక్లెట్ ఉంది, సరే దాంతో చేద్దామని చెప్పేసి ఒక ఆంటీని కనుక్కున్నాను, ఇంటి పక్కన ఆంటీయే. తనే చెప్పారు ఇట్లా చేయి ఇట్లా చేయి అని చెప్పేసి. కాకపోతే దాంట్లో చాక్లెట్ ఇంట్లో ఉందని చెప్పి నేను యాడ్ చేస్తున్నాను అంతే. ఇది ఫిఫ్టీ పర్సెంట్ డార్క్ చాక్లెట్ అనమాట. తర్వాత దాంట్లో ఒక వన్ కప్పు మైదాకి వన్ కప్పు షుగర్ తీసుకున్నాను. నేనైతే ఫస్ట్ త్రీ ఫోర్త్ కప్ తీసుకున్నాను, కానీ అది సరిపోలేదు, డార్క్ చాక్లెట్ మరి కొంచెం చేదుగా ఉంది అనిపించింది. సో తర్వాత మళ్ళీ యాడ్ చేసుకున్నాను లేండి. మీరైతే వన్ కప్ మైదాకి one cup sugar, one cup refined oil కానీ గీ కానీ, టూ ఎగ్స్, ఇంకా one teaspoon baking soda, one teaspoon baking powder, కొంచెం డార్క్ చాక్లెట్ యాడ్ చేసిన అందుకు కొంచెం కాఫీ పౌడర్ కూడా యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుందని. తర్వాత వెట్టిన ఇంగ్రీడియంట్స్ అన్నీ జల్లించుకుంటున్నాను అనమాట. దాంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న గడ్డలు ఉంటే మళ్ళీ కేక్ సరిగ్గా రాదని చెప్పేసి ముందైతే అవన్నీ జల్లించుకున్న తర్వాత అంత వేస్ట్ వచ్చింది దాంట్లో. తర్వాత డార్క్ చాక్లెట్ ఉంది కదా, అదే దాన్ని డబుల్ బాయిల్ ప్రాసెస్లో గ్రేట్ చేసుకొని దాన్ని వాటర్ కింద బాయిల్ బాయిల్ వాటర్లో పైన డార్క్ చాక్లెట్ బౌల్ పెట్టి దాన్ని మంచిగా కరిగేంత వరకు తిప్పుకొని దాంట్లో కొంచెం పాలు యాడ్ చేసుకుంటా డార్క్ చాక్లెట్ని అయితే మెల్ట్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో టూ ఎగ్స్ వేసి బాగా బీట్ చేసుకోవాలి. స్పూన్తో అవ్వట్లేదని చెప్పేసి విస్కర్ తెచ్చాను. విస్కర్తో విస్క్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. తర్వాత ఆ చాక్లెట్లో అదే మైదా ఉంది కదా, దాన్ని కలుపుకోవడమే. ఇదంతా మా తమ్ముడు చూసి, ఈ తలకాయ నొప్పి అంతా నీకెందుకు, నాకే ఇంట్రెస్ట్ లేదని చెప్పాను కదా అన్నాడు. కానీ నాకే సరే చేద్దాము, ఎప్పుడో చేసుకోకుండా ఉండలేదు కదా అని చెప్పేసి చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా కేక్ బేకింగ్ చేసి చేసి ఉంటే అది ఫెయిల్ అయితే నాకు చెప్పండి. కానీ ఫస్ట్ టైం నేను చేశాను, అది బాగానే వచ్చింది. మరీ ఫస్ట్ లెవెల్ అని చెప్పను, కొంచెం టేస్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది, కానీ కొంచెం హార్డ్గా ఉంది, స్పాంజ్ లాగా లేదనమాట. ఎందుకంటే నాకు సరిగ్గా కారణం తెలియదు, ఎక్కడ మిస్టేక్ చేశాను. ఈ వీడియో చూసి మీరే చెప్పండి, కేక్ అలా స్పాంజిగా నాకు ఎందుకు రాలేదు మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వ్లాగ్స్ తీయడం అంతగా రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. మంచిగా డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తాను.
ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చేస్తాను. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోకి లైక్ చేయండి. ఆ లైక్ వల్ల వీడియోస్ తొందరగా అందరికీ వెళ్తాయంట. సో ఇక్కడైతే బీట్ చేసుకున్నాను కదా, బీట్ చేసుకున్న దాంట్లో ఆ పౌడర్ వేయాలి. కానీ నేనేమో తెచ్చి దాంట్లో పోసేసాను. ఇంకా అయిపోయిందిరా బాబు అనుకున్నాను. అంతా హడావుడి, ఏందో టెన్షన్ టెన్షన్ పడతా చేశాను. కానీ ఫైనల్గా కేక్ కట్ చేయడానికైతే కేక్ అనే షేప్ అనేది ఒకటి వచ్చింది. దానికి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రాసెస్ అయితే మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాంలే అన్నట్టుగా అనుకున్నాను. మీరైతే చెప్పండి, నేను ఎక్కడైతే తప్పు చేశానో, ఏమన్నా ఇంకా యాడ్ చేయాలా, ఇంకా స్పాంజీగా రావాలంటే అనేది మాత్రం మీరు నాకు చెప్పండి, మీరు బేకింగ్ వచ్చి ఉంటే మీకు. సో ఇక్కడైతే రెండు కలిపేసుకున్నాను కదా, చెప్పాను కదా చాక్లెట్ యాడ్ చేసుకున్న దాంట్లో కొంచెం కాఫీ పౌడర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట. ఇది నేను అమ్మ చేతి వంట భార్గవి గారు చెప్పారు. కాఫీ పౌడర్ ఒక వన్ గ్రామ్ శాషీ ఉంటుంది కదా, దాంట్లో కొంచెమే యాడ్ చేశాను. అసలే డార్క్ చాక్లెట్ ఇది చేదైపోతుంది, అది చేదైపోతుంది, అసలే స్వీట్ మళ్ళీ షుగర్ యాడ్ చేద్దామన్నా సరిగ్గా క్వాంటిటీ తెలియదులే అని చెప్పేసి కొంచెమే యాడ్ చేశాను. మేము పెద్దగా స్వీట్ కూడా తినము, తక్కువే. సో అందుకే అలా చూసుకుంటూ చూసుకుంటూ మధ్యలో రెండుసార్లు టేస్ట్ చేసుకుంటూ అలా చేశానన్నమాట. ఇంకా నా పేరైతే శశి. మీరు ఈ ఛానల్ కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక్కడైతే నేను షుగర్ సరిపోక టేస్ట్ చూసి మళ్ళీ కొంచెం షుగరు, ఇంకా వన్ కప్పు రిఫైన్డ్ ఆయిల్ మొత్తం యాడ్ చేయాల్సింది, నేను కొంచెమే యాడ్ చేశాను. అందుకే నా నాకు ఆ కేక్ అంత స్పాంజీగా రాలేదేమో. సరే మీరైతే చెప్పండి ఎక్కడైతే మిస్టేక్ చేశానో, నాకైతే అర్థం కావట్లేదు. కేక్ అయితే స్పాంజీ స్పాంజీగా రాలేదు కానీ కొంచెం హార్డ్గా అట్లా వచ్చింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ కేక్ మోల్డ్ మీ ఇంట్లో ఉందా? పాతది కదా, ఇదివరకు కేక్స్ అన్నీ దీంట్లోనే బేక్ చేసేవాళ్ళు. మా ఇంట్లో ఉంది, కానీ మేము ఒక చోట నుంచి ఒకట ఒక చోటకి వెళ్తూ ఉంటాము. అమ్మది బ్యాంక్ జాబ్ అనమాట, అలా షిఫ్ట్ అవుతూ ఉంటాము. ఫస్ట్లో అయితే మేము మేము మా సొంత ఊర్లో అంటే ముప్పాల మాది, అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉంది ఒకటి ఇట్లాంటిదే, కింద ఇసుక పెట్టి అలా ఉండేది. ఇప్పుడైతే లేదు, మరి ఏమైందో. పక్కన ఆంటీని అడిగితే ఆ ఆంటీ ఇచ్చి పాపం కేక్ ప్రాసెస్ అంతా ఆంటీ గారే చెప్పారు, ఇలా చేయి ఇలా చేయని. నేను దాంట్లో కొంచెం చాక్లెట్ ఒకటి యాడ్ చేశాను అంతే. ఇంకా కేక్ మొత్తం బ్యాటర్ మొత్తం దీంట్లో వేసుకున్నాను అనమాట. వేసుకొని లమ్స్ లేకుండా, అదే ఆ బుడగలు వస్తాయి కదా, అవి రాకుండా కిందకి రెండుసార్లు టప్ టప్ అని కొట్టినా అది పోలేదు. అందుకే తలకాయ ఆ కేక్లో పెట్టి చూస్తున్నాను. ముందైతే ఇసుక ఒక ప్లేట్లో ఇసుక కానీ ఉప్పు కానీ వేసుకొని, అదే కింద ఇచ్చిన ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లో వేసుకొని హీట్ చేసుకోవాలంట. నేను అలాగే చేశాను.
చేసుకున్న తర్వాత కేక్ పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ అయితే అంతే ఉంచాను. మధ్యలో చూసాను కానీ అవ్వలేదు. ఇంకా ఇంకో టెన్ మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత కేక్ తీసి చూసాను. కేక్ అయితే ఇలా వచ్చింది. ఇంకా మా తమ్ముడైతే కట్ చేశాడు, ఆ రోజు బర్త్డే వాడిది. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది కానీ ఇలా వచ్చేసింది అనమాట. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.